ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకో విషయం, సార్ గారికి సెకండ్ టైం వెళ్ళి కలవడం జరిగింది. దేనికంటే లైబ్రరీ ఓపెన్ చేశారు సార్, కానీ కూర్చోవడానికి చైర్ లేవు, అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏం లేదు, వాటర్ లేదు, ఏం లేదు సార్. దానికంటే అతి ముఖ్యమైన సమస్య ఏంటిదంటే ఎక్కువ మంది ఆడపిల్లలు వస్తున్నారు సార్, వాళ్ళకి వాటర్ లేదు, అక్కడ టాయిలెట్ లేదు సార్. దీనికి మీరు ఇమ్మీడియట్గా సాల్వ్ చేయాల్సిన అవసరం ఉందని సార్ గారికి రెండు సార్లు అంటే సార్ ఒక మూడు నాలుగు సార్లు లైబ్రరీకి వచ్చి వెంటనే సమస్య పరిష్కరించారు. అందుకనే ఈరోజు లైబ్రరీలో పట్టనంత మంది వస్తున్నారు సార్. ఈ దీనికంటే ఇంకా వేరే వేదిక ఉండదేమో మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయడానికి. అందుకే మేము ఏం చేశాం సార్ అంటే రాత్రి మీకు వచ్చి కలవడం జరిగింది. ఇక్కడ కాకుండా మాకు మీరు అన్ని సౌకర్యాలు కల్పించినటువంటి ఫస్ట్ లైబ్రరీకి రండి సార్, మీకు మేము ప్రత్యేకంగా సన్మానాన్ని ఏర్పాటు చేసినామని. అందుకే మీరు కారు దిగంగానే ఇక్కడ ప్రోగ్రామ్ అయిపోయే ముందు కూడా మీకు రిక్వెస్ట్ చేసిన సార్, ఎందుకంటే మీరు అన్ని సౌకర్యాలు కల్పించారు కాబట్టి మీకు రుణపడి ఆ దండ ఆ శాలువ వేయడం దానికంటే వేరే బహుమానం మేము ఏమి ఇవ్వలేకపోయినాం, కానీ ఆ అవకాశం ఇక లాస్ట్ కన్నా ఇవ్వండి అని మీకు ప్రత్యేకంగా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నా సార్. భవిష్యత్తులో నారాయణఖేడ్ తాలూకాలో చాలా మంది, యాక్చువల్లీ నేను మీ కాన్స్టిట్యున్సీ కాదు, నాది రేగోడ్ మండలం, మెదక్ జిల్లా, కానీ ఇక్కడనే చదువుకున్నా. మీ స్ఫూర్తి పొంది ఆరిట్కాలలో లైబ్రరీ ఓపెన్ చేసింది సార్. ప్రతి పల్లెలో లైబ్రరీ ఉండాలనే మీ స్ఫూర్తినే రేగోడ్ మండల్ వాట్సాప్ గ్రూప్లలో చాలా బాగా ప్రచారమై ఒక పల్లెటూరులో ఈరోజు లైబ్రరీ ఏర్పాటైంది. అక్కడ రోజు ముప్పై నుంచి నలభై మంది ఆస్పిరెంట్స్ చదువుకుంటున్నారు సార్. ఇంతేకాకుండా ఇప్పుడు లైబ్రరీలో ఇంకా చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. మీకు మరి మీకు మరి మీరు ఇప్పించినటువంటి బుక్స్, మీరు ఇప్పించిన బుక్స్లో అక్కడ మీకు వచ్చి కలిసినప్పుడు మీరు ఒక విషయం చెప్పారు, మీ పక్కన ఉన్న వ్యక్తులందరినీ ఆపేసి మాకు నలభై ఐదు నిమిషాలు మాట్లాడి, సార్ కోటిలో చాలా సెకండ్ హ్యాండ్ బుక్స్ ఉంటాయంటే మీకు విద్య పైన అవగాహన ఉంటే మాట్లాడండి, లేకపోతే పక్కకు కూర్చోండి అని కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్కి కావాల్సింది అప్డేట్ నాలెడ్జ్ కాబట్టి ఒక నలభై యాభై వేల బుక్స్ మేము రాసి ఇచ్చిన వెంటనే మీరు మాకు తెప్పించి ఎంతో సహాయం చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జీవితాంతం మీకు రుణపడి ఉంటాం సార్. ఇలాంటి ప్రోగ్రామ్ చేస్తున్నందుకు ఈ ఆస్పిరెంట్స్ అందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you, thank you very much sir.
Teachers are.
ఇక్కడున్న ఎంఈఓస్ అందరికీ, ఇక్కడున్న ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ హార్టీ హార్టీ కంగ్రాచులేషన్స్. ఎక్కువ స్టేజ్ పైన మాట్లాడడం అలవాట్లేదు. ఆ, నేను కూడా లైబ్రరీలోనే చదివినాను సార్. చాలాసార్లు మిమ్మల్ని కలిసినాను. బుక్స్ ఏమైనా ఉంటే కూడా మేము రాసిచ్చినాం సార్కి, ఏ బుక్స్ కావాలి మాకని.
ఆ, చాలా thank you sir. Washrooms, water ప్రతిదీ సప్లై చేసిర్రు మాకు. ఈవెన్ ఏసీతో సహా సార్, ఎండాకాలంలో ఇబ్బంది అవుతుందంటే ఏసీలు కూడా పెట్టించిర్రు సార్ మాకు. చాలా thank you sir. ఆ, ముఖ్యంగా అమ్మాయిలకైతే చాలా మంది చిన్నపిల్లలు ఉంటారు, ఇంట్లో పనులు, అసలు ఇంట్లో ఎంత ట్రై చేసినా కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుంది సార్, సార్ చదవడము. అట్లాంటి వాళ్ళు లైబ్రరీ వచ్చేసరికి చాలా మంది అసలు అబ్బాయిల కన్నా అమ్మాయిలు ఎక్కువ వచ్చి లైబ్రరీకి చదువుకున్నారు సార్. నిజంగా చాలా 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 thank you sir. Thank you అందరికీ. Thank.
అటువంటి మీరు ఉపాధ్యాయ ఉపాధ్యాయులు అందరికీ నమస్కారం. ఈ ప్రోగ్రామ్ యాక్చువల్గా ఎప్పుడో ఒక నెల నుండి అనుకుంటా ఉన్నాం, ప్రతిసారి పెట్టుకొని మిమ్మల్ని అభినందించాలి, సన్మానించాలని చెప్పేసి. కాకపోతే అన్ని ప్రోగ్రామ్స్ షెడ్యూల్ బిజీ ఉండడం వల్ల పెట్టలేకపోయినాం. ఎందుకంటే సండే రోజు చూసుకుంటేనే వర్కింగ్ డే చాలామంది రారు మీరు, కాబట్టి సండే రోజు చూసుకొని సండే ఫ్రీ ఉంటుందని ఈరోజు పెట్టుకోవడం జరిగింది. వర్కింగ్ డే అని నాకు ప్లాన్ లేకుండే, మా నాగారం శ్రీనివాస్ సార్ చెప్పినట్టు వర్కింగ్ డే పెట్టుకుంటే ఇంకో రోజు ఏదైనా వేరే కార్యక్రమం ఉంటే పెట్టుకుందాం. ఈరోజు అయిపోలేదు, ఇది నిరంతర ప్రక్రియ. ఎందుకంటే మీరు ఇంకా కూడా చాలామంది ఉద్యోగ అవకాశాలు కల్పించి ఇంకా కూడా మీరు అన్ని ఫెసిలిటీస్ యూజ్ చేసుకుని నారాయణఖేడ్ పేరు గతంలో ఏముంటుండే సార్ చెప్పినట్టు మేము చదువుకునేటప్పుడు కూడా టీచర్లు అందరూ ఎక్కడి నుంచి వచ్చింది సార్ అంటే మా సిద్దిపేట అంటుండ్రు. చాలా మంది సిద్దిపేటతో వస్తుంది. కాబట్టి ఇప్పుడు అట్లా లేకుండా అయిపోయింది. చాలా మీరు ఒక్క వంద ఇరవై మంది ఏమో నారాయణఖేడ్ నియోజకవర్గం నుండి పదవి మన ఉద్యోగాలు పొందినందుకు నిజంగా నేను గర్వకారణం, మీ అందరికీ కూడా అభినందిస్తున్నాను. గతంలో కూడా నిరుద్యోగుల దగ్గరికి చాలా మంది వచ్చారు. నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా వారు వచ్చి, సార్ మాకు కొత్త జిల్లాల ప్రకారము డిఎస్సి వేస్తలేరు సార్, మళ్ళీ అన్ని పోస్టులు అన్ని పోస్టులు ఏమో కొత్త జిల్లాల ప్రకారం, ఇదేమో వేరే పోస్టులన్నీ పాత జిల్లాల ప్రకారం, ఇది డిఎస్సి కూడా పాత జిల్లాల ప్రకారం ఇచ్చారు, కొత్త జిల్లాల ప్రకారం ఇవ్వలేదు. ఇవ్వకపోవడం వలన వాళ్ళు మనం మొత్తం మళ్ళీ సిద్దిపేట వాళ్ళకే ఎక్కువ అవకాశాలు దక్కినాయి. నారాయణఖేడ్ వాళ్ళు చాలామంది అతి తక్కువ మార్కులతోనే ఉద్యోగ అవకాశాలు కోల్పోవడం జరిగింది. దాని గురించి కూడా నేను నా దగ్గరకు వస్తే ఆ రచనారెడ్డి అడ్వకేట్ గారు ఉంటే సుప్రీంకోర్టులో కేసు ఫైల్ చేయించిన వాళ్ళందరూ నిరుద్యోగుల తరఫున ఆ రోజు అందరూ అది ఎవరు పట్టించుకున్నారో లేదో పాపం, కానీ మొత్తం జిల్లా వ్యాప్తంగా వేరే జిల్లా వాళ్ళు కూడా కరీంనగర్ అక్కడ ఉన్న విద్య అందరు నిరుద్యోగులు కూడా అందరి చూపు నారాయణఖేడ్ వైపే ఉండే. అరే మీ సార్ చేస్తారు, మీ సంజయ్ రెడ్డి గారికి పోతే ఏదైనా ఒకటి ఫైట్ చేస్తారు, ఏదైనా ఒకటి చేస్తారంటే సుప్రీంకోర్టులో కేసు వేయడం జరిగింది. ఎందుకంటే మనోళ్ళకు లాభం కావాలి, మన ప్రాంత వాళ్ళకు అందరికీ విద్యార్థులకు నిరుద్యోగులకు అన్ని విధాల లాభం చేకూరాలని నాకు ఎప్పుడు కూడా నా ఆకాంక్ష. నారాయణఖేడ్ అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెంద చెందాలనే ఉద్దేశం నాకు. అన్ని ఫీల్డ్లో కూడా, ఒకటే కాదు విద్యారంగంలోనే కాదు, అన్ని రంగాల్లో కూడా నారాయణఖేడ్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి. ఎందుకంటే మా నాన్నగారు కూడా ఈ రాజకీయంలో ఉండి సమితి ప్రెసిడెంట్గా, నాలుగు సార్లు ఎమ్మెల్యేగా, వారు ఎప్పుడూ ప్రజాసేవల్లో నారాయణఖేడ్ అభివృద్ధి గురించి వారు కూడా ఆలోచిస్తుంది. నేను కూడా నాకు పదవి అని ఏం లేకుండా నేను జడ్పీటీసీగా ఉంటే, ఎంపీపీగా ఉంటే, మళ్ళా వారు చనిపోయిన తర్వాత కేసీఆర్ గారు నాకు పిలిచి పదవి ఇస్తా అని చెప్పారు, గెలిపిస్తా అని చెప్పారు. ఒక రూపాయి ఖర్చు లేకుండా ఎమ్మెల్యేని చేస్తారా, ఇంకా కాంగ్రెస్ పార్టీలు ఎందుకున్నామని చెప్పారు. చెప్తే కూడా నేను ఏమన్నాను, యునానిమస్గా వదిలిపెట్టండి, మీకు ఒకవేళ అంత అభిమానం ఉంటే యునానిమస్గా వదిలిపెట్టండి, తర్వాత ఆలోచిస్తా అని చెప్పిన. కానీ వాళ్ళు కంటెస్ట్ పెట్టడం జరిగింది. మీరు చూస్తూ ఉన్నారు ఈరోజు ఎంతోమంది మంత్రులు కూడా పార్టీలు మారడం జరుగుతూ ఉంది, ఆ పార్టీలు ఈ పార్టీలకు. ఆ రోజు మళ్ళొకసారి మళ్ళొక నెల తర్వాత బై ఎలక్షన్లు మళ్ళీ అడిగిండ్రు. ఒక నెల తర్వాత ఏంది, అరే ఇంకా భయపడతలేవా, మేము ఇంత డెవలప్మెంట్ చేస్తున్నాం, ఇంకా నువ్వు గెలుస్తావు అనుకుంటున్నావా, రా ఇప్పటికైనా పార్టీ మారు, ఇప్పటికైనా ఆలస్యం కాలేదు రా అని మరొకసారి మళ్ళీ ఇన్వైట్ చేసింది. నేను మళ్ళీ అదే జవాబు చెప్పిన, నాకు యునానిమస్ వదిలిపెట్టండి, నాకు సేవ చేసే భాగ్యం కల్పించండి, తర్వాత నేను ఆలోచిస్తాను మీ పార్టీ గురించి అని. ఎందుకంటే యాభై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో ఉంటూ వివిధ పదవులు నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందిన మా నాన్నగారికి చెడ్డ పేరు రాకూడదనే ఉద్దేశంతోనే పార్టీ మారడం జరగలేదు. దాని తర్వాత పది సంవత్సరాలు ఎంతో కష్టపడ్డాం. అందరూ నా కార్యకర్తలు అందరూ సహకారం వలన ఒక ప్రతిపక్ష పాత్ర, నిజంగా నిర్మాణాత్మక ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ మళ్ళీ కాంగ్రెస్ పార్టీని మనుగడను ఇక్కడ నారాయణఖేడ్ నియోజకవర్గంలో కాపాడి నారాయణఖేడ్ అభివృద్ధి గురించి ఆలోచించి ఎట్టి పరిస్థితుల మనకు అవకాశం వస్తుంది అని చెప్పేసి ఎదురు చూడటం జరిగింది. ఇక మీరు చూసిన అన్ని టికెట్లు టికెట్ రాకుండా పోయింది. అప్పుడు టికెట్ రాలేదు, మళ్ళీ కూడా టికెట్ రాలేదు. అయినా ధీటుగా ఎదుర్కొందామని చెప్పేసి నా కార్యకర్తల మనోనిబ్బరంతో, వారి సహాయ సహకారాలతోని, వారి ధైర్యంతో ముందుకు పోదాం, ఎట్టి పరిస్థితి ఏదో ఇండిపెండెంట్ కూడా గెలుద్దాం, ఒకసారి నారాయణఖేడ్లో చరిత్ర సృష్టిద్దాం అనుకున్నాం. కానీ దేవుడు నిజంగా అనుగ్రహించి మనకు టికెట్ రావడం ఒక అవకాశాన్ని కల్పించడం జరిగింది. ఈ అవకాశాన్ని నేను ఎప్పుడు చెప్తా ఉంటాను. నేను ఎంతోమంది ఎమ్మెల్యేలు ఎంతోమంది ఎమ్మెల్యేలు వచ్చిండ్రు పోయినరు. కాకపోతే నేను ఏదైనా కొత్త రకంగా అభివృద్ధి చేయాలి. అందరూ ఆ ఎమ్మెల్యేలు చేసిన దానికంటే కూడా అతి తక్కువ పీరియడ్లో ఈ నాలుగైదు సంవత్సరాలలో కొత్తది ఇంకేమైనా చేసి చూపించాలి, ఏదైనా కొత్త రకమైన అభివృద్ధి చేయాలి అని చెప్పేసి నాకు, ఎందుకంటే నాకు ఒక అలవాటు, అది మా నాన్నగారు నేర్పిందే. అప్పుడు నన్ను హాస్పిటల్ పెట్టేటప్పుడు ఎక్కడో హైదరాబాద్లో చాలా అవకాశాలు వచ్చినాయి నాకు. చేస్తే మా నాన్నగారు చెప్పినప్పుడు, ఎందుకు నారాయణఖేడ్లో ఎందుకు వద్దనుకుంటున్నావు? వద్దనుకోలేదు, నారాయణఖేడ్లో పెట్టు, పెడితే మన ప్రజలకు మనం సేవ చేసినట్లయితుంది, ఎక్కడనో పెట్టి వేరే వాళ్ళకి సేవ చేస్తే లాభం లేదు అని అంటే నేను ఇక్కడ పది రూపాయల ఫీజుతో ఇక్కడ స్టార్ట్ చేసిన. అప్పుడు ఏ ఫెసిలిటీ, ల్యాబ్ ఫెసిలిటీ లేకుండే, ఏం లేకుండే. నారాయణఖేడ్లో ఒక ల్యాబ్ ఫెసిలిటీ ఏర్పాటు చేసి బిదర్ నుండి ఒక గైనకాలజిస్ట్ పిలుచుకొని వారంకోసారి గైనకాలజీ సేవలు అందించాం. తర్వాత ఫుల్ ఫ్లెడ్జ్డ్ హాస్పిటల్ కన్స్ట్రక్ట్ చేసి దాన్ని కూడా అందరి స్పెషలిస్ట్లను పిలిపించి ఇక్కడ ఆరోగ్య సేవలు కూడా అందించడం జరిగింది. నాకు మొదటి నుంచి అదే నాకు నా తపన ఏంటంటే నారాయణఖేడ్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసుకోవాలని చెప్పేసి. దాంట్లో భాగంగా మీరు వాళ్ళు వచ్చి నాకు అడగగానే లైబ్రరీ గురించి, ఇక్కడ క్యాంప్ ఆఫీస్ ఎదురుగా ఉంది కదా నేను చూడలేదని చెప్పేసి క్యాజువల్గా పోతే, అప్పుడు ఎప్పుడో ఫర్నిచర్, మేము చిన్నప్పుడు చదువుకున్న లైబ్రరీ పోతుంటే నేను కూడా అప్పుడు ప్రైవేట్ బిల్డింగ్లో, నేను నా స్టూడెంట్ లైఫ్లో అదే ఫర్నిచర్ కనిపిస్తూ ఉంది. అది వాళ్ళు కొత్త ఫర్నిచర్ చేయలేదు, ఏం చేయలేదు, గత ప్రభుత్వంలో ఇనాగ్రేషన్ చేసిపోయారు. వీళ్ళు అడగంగానే మున్సిపాలిటీ ఫండ్స్ గురించి చెప్పి మున్సిపాలిటీ ఫండ్స్ తీసుకురమ్మని చెప్పిన. ఒక రెండు మూడు లక్షల రూపాయలు పెడితే మనకు ఇది ఫర్నిచర్ వస్తుందని మా రమేష్ చౌహాన్ గారు అప్పుడు వారి అమ్మ మండల అధ్యక్షురాలు, వారికి కూడా చెప్పి ఒక లక్ష రూపాయలు మండలంకి వెళ్ళి కూడా ఫండ్స్ తీసుకున్నాం. మరి గత పాలకులకు తెలుసో తెలియదో ఈ ఫర్నిచర్ గురించి మున్సిపల్ ఫండ్స్ అడిగితే, మళ్ళా బుక్స్ గురించి మున్సిపల్ ఫండ్ ఇక్కడ నారాయణఖేడ్ మున్సిపాలిటీ నుంచి తీసుకున్నాము. బుక్స్ గురించి సంగారెడ్డి జిల్లా గ్రంథాలయం నుంచి ఫండ్స్ అడిగినాం. మీరు మున్సిపల్ ట్యాక్స్ కడతలేరు, మీకు ప్రతి మున్సిపల్ సెస్ అనేది మనము హౌస్ ట్యాక్స్ కడితే కూడా దాంట్లో మున్సిపల్ సెస్ గ్రామ పంచాయతీకి సెస్ పోతుంది. మున్సిపాలిటీలో కూడా మనం కట్టిన ప్రతి ట్యాక్స్లో దాని లైబ్రరీ ట్యాక్స్ అని ఉంటుంది. అదే అడిగిన నేను ఆమెకు, ఆ మేడంకు అక్కడ సంగారెడ్డి అడిగితే, ఏమి నారాయణఖేడ్లో మున్సిపాలిటీ ఏది రాలేదు, ట్యాక్స్ రాలేదు మీది అని, జహీరాబాద్ మీద రాలేదంటే మొత్తం రికార్డ్స్ తీపిచ్చిన. రికార్డ్స్ తీపిస్తే నారాయణఖేడ్ మున్సిపాలిటీ నుండి ఇరవై ఎనిమిది లక్షల లైబ్రరీ సెస్ కట్టినాం మనం. అదే పెట్టిన, అది పెట్టేసి మాకు ఎందుకు ఇయ్యరు మీరు బడ్జెట్ అని చెప్పేసి అంటే రెండు లక్షల వర్త్ బుక్స్ మా లైబ్రరీకి ఆమె ప్రొవైడ్ చేయడం జరిగింది, ఆ మేడం అక్కడ లైబ్రరీ. కాబట్టి ఇట్లనే ఫస్ట్ నలభై మంది నేను రిజిస్టర్ చూసిన, నలభై మంది యాభై మంది ఉండ్రి. తర్వాత అక్కడ toilet problem, drinking water problem ఉండింది. ఇక గర్ల్స్కి ఎక్కడ కూడా కష్టమైతేనే ఉద్దేశంతో లైబ్రరీతో మాట్లాడి కనీసం ఆమె టై ఈ టాయిలెట్ అన్న పర్సనల్ టాయిలెట్ యూజ్ చేసుకునే విధంగా చెప్పినాం. తర్వాత బోరు వాళ్ళు ఇక్కడ పక్కకు మసీదు వాళ్ళు బోరు వేయకపోతే కూడా ఆ బోరు నుండి వాటర్ సప్లై చేయాలి లైబ్రరీకి అని చెప్పి చెప్పడం జరిగింది. ఎందుకంటే రన్నింగ్ వాటర్ లేకుండే. అదొకటే కాకుండా ఫర్నిచర్, కొత్త ఫర్నిచరు, కొత్త బుక్స్ అన్ని తీసుకొచ్చినాం. పాప మా సోదరులు అందరూ సార్ మాకు సమ్మర్లో చాలా వేడవుతుంది అని అంటే నేను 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 చేయగలిగింది చేస్తా. ఇప్పుడు కూడా నా ఎంబడి ఉన్న వాళ్ళతో కూడా డొనేట్ చేపిస్తాను. నేను నేను డొనేట్ చేస్తా. నా ఎంబడి ఉన్న కార్యకర్తలు ఎవరైతే వెల్ ఆఫ్ ఉంటారో వాళ్ళ ఏసీలు, మా కోఆపరేటివ్ చైర్మన్ శ్రీకాంత్ ఉన్నాడా, నాగల్గిద్ద పిఎస్సిఏసి చైర్మన్ శ్రీకాంత్తోనే ఆయనతోనే ఒక ఏసీ డొనేట్ చేయించిన. సత్యగామ అశోక్ రెడ్డి అని నారాయణఖేడ్ పిఎస్సిఎస్ చైర్మన్ ఉన్నాడు, ఆయన నాగల్గిద్ద పిఎస్సిఎస్ చైర్మన్, ఈ అశోక్ రెడ్డి నారాయణఖేడ్ పిఎస్సిఎస్ చైర్మన్, వాళ్ళతోనే రెండు ఏసీలు డొనేట్ చేయించిన. తర్వాత మా శంకర్ శెట్టి గారు ప్రతి ఆయన నేను నాకు టైం ఉండకుండే ప్రతిదీ మున్సిపాలిటీ తరఫున ఏది అవసరం ఉన్నా వాళ్ళకు అక్కడ నుంచి వాటర్ సప్లై చేయించి, తర్వాత మాకు ఇంటర్నెట్ కావాలి సార్, ఇది డిజిటల్ లైబ్రరీ, ఈ బుక్స్ కూడా కొన్ని మాకు యూజ్ అవుతాయి అంటే ఇంటర్నెట్ కనెక్షన్ కూడా శంకర్ శెట్టి గారు ప్రతి నెల పే చేసి ఇంటర్నెట్ కనెక్షన్ ఇప్పించడం జరిగిందని చెప్పేసి చెప్తున్నాను. ఇంకా ఎందుకంటే డిజిటల్ డిజిటల్ లైబ్రరీ గురించి తర్వాత మళ్ళీ ఏం తెలిసింది నాకంటే కొన్ని రోజుల లోపలనే నలభై మంది, నేను రిజిస్టర్లో చూస్తే ఫార్టీ మెంబర్స్ కంటే ఎక్కువ లేదు అటెండెన్స్ ఎప్పుడు కూడా. అయితే ఫార్టీ మెంబర్స్ ఉంటే ఎవరు వస్తలేరు, తక్కువ ఎందుకు వస్తున్నారు అని అడిగితే ఇది కారణం. ఇవన్నీ చేసిన తర్వాత వంద దాటిపోయారు, మొత్తం వంద రోజు విజిటర్స్ హండ్రెడ్ క్రాస్ అయిపోయినారు. అందరూ ప్రతి ఒక్కరు కూడా లైబ్రరీని ఉపయోగించుకోవాలని చెప్పేసి, మీ పేరేం పేరమ్మా? శ్రీజ. వారు అన్నట్లు ఇంట్లో ఉంటే మనం చదవలేము, ఇంటి పరిస్థితులు అందరికీ తెలుసు. ఈ పని చేయమంటారు, ఆ పని చేయమంటారు, ఇందాక మార్కెట్కి పోయి రమ్మంటారు, మనకు డిస్టర్బ్ అవుతుంది. ఒకసారి మనం రెండు మూడు గంటలు కంటిన్యూ చదివితే కొంచెం సబ్జెక్టు మనం కంప్లీట్ చేయగలుగుతాం. కానీ మధ్య మధ్యలో డిస్టర్బ్ అయితే అది అటు కాదు ఇటు కాదు అట్లా అవుతుంది. కాబట్టి లైబ్రరీ సరి అయిన అవకాశం, లైబ్రరీని వినియోగించుకోవడం అటువంటిది చేసిన తర్వాత వంద క్రాస్ అయింది, సరిపోతలేదు మళ్ళీ ఫర్నిచర్. నిన్న కూడా మొన్న వచ్చి ఫర్నిచర్ సరిపోతలేదు అని చెప్పడం జరిగింది. చెప్తే ఆల్రెడీ ఇది ముందే ఊహించింది నేను, టాయిలెట్స్ లేవు అవి లేవు అని ఆల్రెడీ ఫైల్ రెడీ చేసి పెట్టాను. ఫైల్ రెడీ చేసి పెట్టి ఎస్టిమేషన్స్ అవన్నీ చేసి పెట్టి మీద బిల్డింగ్కి మళ్ళా ఇది ఎంత బిల్డింగ్ ఉందో మీద ఒక హాల్ మనకి ఇంకా ఎక్కువ మంది చదువుకోవడానికి, తర్వాత కాంపౌండ్ వాళ్ళు, తర్వాత టాయిలెట్స్, మళ్ళీ డ్రింకింగ్ వాటర్ ప్రొవిజను, ఇవన్నీ కూడా వీటి గురించి, ఇంకా డిజిటల్ లైబ్రరీ గురించి ఇంకొక నాలుగైదు కంప్యూటర్లు, ఇవన్నిటి గురించి కూడా ప్రపోజల్స్ పెట్టించిన. పెట్టిస్తే అది కూడా ఫైల్ మనదే ఆడ ఉండే. కొత్త చైర్మన్ ఇప్పుడు అంజయ్య అడ్వకేట్ ఇంతకుముందు ఫోన్ చేసిండ్రు, అంజయ్య అడ్వకేట్ అని చెప్పేసి అందోల్ నియోజకవర్గం రేగోడు మండలం, అయితే రాయకోడు మండలికి సంబంధించిన ఆయన, ఆయన మన జిల్లా గ్రంథాలయ చైర్మన్గా మొన్న ఎన్నుకోబడ్డాడు. అయితే దామోదర్ రాజ నరసింహ గారు ఉన్నారు అక్కడ, అయితే వాళ్ళ కాన్స్టిట్యున్సీ ఆయన చైర్మన్ చేసిండ్రు. కానీ అక్కడ చూస్తే ఫస్ట్ ఫైల్ నారాయణఖేడ్.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.